ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగ రీత్యా స్వల్పమైన చికాకులు, మనస్పర్ధలు ఏర్పడతాయి. ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు 1-4 సార్లు ఆలోచించి ఆ తర్వాత మాత్రమే నిర్ణయం చేయగలరు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలు, కుటుంబ సమేతంగా దైవ దర్శనం చేసుకోవాలన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా కీలక సందర్భాలలో సతమతమవుతారు. ఆకస్మికంగా కొంతమంది సహకారం ద్వారా కొన్ని కార్యక్రమాలను నిలబెట్టుకోగలుగుతారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆదాయం రావడం చేతిలో నిలబడకుండానే ఖర్చు అయిపోవటం అనేది పరిణమిస్తుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం, అశ్రద్ధ ద్వారా ఎక్కువగా ఇబ్బంది పడడము బెడ్ రెస్ట్ కి కారణమయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. గృహ నిర్మాణ ఆలోచనలు నెమ్మదిగా సాగుతాయి. ఎప్పటికప్పుడు ఏవో ఒక కారణాల వలన అవి ఆగిపోవటము, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ప్రారంభించడము, మళ్ళీ ఆగిపోవటము, ఈ రకమైనటువంటి పరిస్థితిని కలిగి ఉంటుంది. కొత్త వ్యాపారం మాత్రం మొదలు పెట్టద్దు. కాలం అనుకూలంగా లేదు. కుటుంబరీత్యా ప్రేమ వివాహానికి అంగీకారం తెలపరు. అయిష్టతతో పెళ్లి చేసుకోలేక, ప్రేమించిన మనిషిని మర్చిపోలేక కొన్నాళ్లు బాధపడతారు. విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. చిన్న చిన్న ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంట్లోని వారికి సాధ్యమైనంత వరకు మనం ఎంత కష్టపడుతున్నామో, శ్రమ పడుతున్నామో తెలియకుండా ఉండటం కోసం మీరు చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. మీ బాధ, భావోద్వేగాలు, కష్టం వాళ్ళ కనపడకుండానే మీరు లాక్కురాగలుగుతారు.
దొంగ స్వామీజీల ద్వారా మోసపోయే అవకాశం ఉంటుంది. అసత్య ప్రచారాలు విని అవి నిజమని నమ్మి నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. చదువు రీత్యా వెనకబడే అవకాశం ఉంది. శ్రద్ధ చాలా అవసరం. కోపం, ఆవేశం మనిషికి అన్ని వేళలా శ్రేయస్కరం కాదు. ఇది గ్రహించి మెలగండి. స్నేహితులతో, అత్యంత సన్నిహితులతో విహారయాత్రలకు వెళతారు. పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆరోగ్యరీత్యా శ్రేయస్కరం కానప్పటికీ రాత్రివేళ అన్ని పనులు చేయగలిగే శక్తి, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. జీవన శైలి విధానంలో మార్పులు ఏర్పడతాయి. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ సంవత్సరం కలిసొచ్చే రంగు లైట్ బ్లూ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 9.